104వ కీర్తన 19వ వచనం. కీర్తన 104 19వ వచనం.
ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుని నియమించెను, సూర్యునికి తన అస్తమయ కాలము తెలియును.
ఋతువులను తెలుపుటకు ఆయన చంద్రుని నియమించెను. రెండవది, సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను. అంటే దేవుడు చూడండి, మొదటి వచనం, సూర్యునికి ఏమి లేదు, భాష లేదు. సూర్యుడికి ఏమి లేదు, అది వినబడదు లేదా మాట్లాడదు. దానికి భాష లేదు, అది మాట్లాడదు, అది మాట్లాడిన వినబడలేదు. అయితే సూర్యుడికి ఏం తెలుసు అంట? సూర్యుడికి తన అస్తమయ కాలం తెలుసు. అంటే ఎప్పుడు సూర్యోదయం రావాలి, ఎప్పుడు అస్తమించాలి ఖచ్చితంగా తెలుసు, ఖచ్చితంగా. ఎందుకంటే సూర్యుడు కానీ తన ఉన్న దగ్గర నుండి జస్ట్ కొంచెం ఒక ముందుకు వస్తేనంట, అంటే ఇంకో కొంచెం ముందుకు వస్తే, ఆ కక్షలో కొంచెం ముందుకు వస్తే, అంటే తాను రావాల్సిన దానికంటే కొంచెం ఒక 3 నిమిషాలు లేదా ఒక 30 నిమిషాలు ముందు వచ్చాడు అనుకోండి, దగ్గరికి వచ్చాడు అనుకోండి, ఈ భూమి మీద ఏమీ ఉండదు. ఎందుకని? మొత్తం మాడి మసైపోతుంది వేడికి. జస్ట్ కొంచెం ఒక 3 నిమిషాల ముందుకు లేదా 30 నిమిషాల ముందుకు కానీ వస్తే భూమి మీద మొత్తం బూడిద అయిపోతుంది, అంటే మాడి మసైపోతుంది. ప్రాణికోటి ఎవడు ఉండడు, అంత తీవ్రమైన వేడి ఉంటుంది దాంట్లో. సరే, ఆ కక్షలో నుండి కొంచెం వెనక్కి పోయింది అనుకోండి, కొంచెం జస్ట్ అట్లా 3 మినిట్స్ అంతే, 3 మినిట్స్ ట్రావెల్ చేసేంత వెనక్కి పోతే చాలు, ఏమవుతుంది? భూమి మీద అంతా ఐస్ గడ్డలాగా గడ్డగట్టిపోయి బిగిసిపోయి చేస్తాం. ఆ ఉష్ణోగ్రత ఉండదు కదా, మొత్తం నరాలు అంత బిగిసిపోయి రక్తం గడ్డగట్టిపోయి అలా బిగిసి చచ్చిపోతాం. ఎట్లా? ఈ భూమి మీద అంతా ఐస్ గడ్డలు అయిపోతాయి, సముద్రం మొత్తం ఐస్ గడ్డ అయిపోతుంది. జస్ట్ కొంచెం అంతే. అంటే దేవుడు ఎలా ఆపరేట్ చేస్తున్నాడండి? నేను అనే మాట కాదు, బైబిల్ చెప్తుంది, సూర్యునికి తన అస్తమయ కాలము తెలియను. దేవుడు ఎగ్జాక్ట్లీ పెట్టించాడు, ఎగ్జాక్ట్లీ. కాబట్టి ఖచ్చితమైన కక్షలో, ఖచ్చితమైన విధానంలో ఆయన దాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. చూడండి, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 35వ వచనం. యిర్మీయా 31:35.
పగటి వెలుగుకై సూర్యుని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రములను నియమించువాడును, దాని తరంగములు ఘోషించునట్లు సముద్రమును రేపువాడునగు యెహోవా ఆ మాట సెలవిచ్చుచున్నాడు.
ఇదంతా ఎవరు చేస్తున్నారు? సైన్యములపతి యెహోవా. పగటి వెలుగుకై సూర్యుడిని, రాత్రి వెలుగుకై చంద్రుని నక్షత్రములను నియమించినవాడు, దాని తరంగములు ఘోషించినట్లు సముద్రము రేపువాడు యెహోవా మాట సెలవిచ్చినాడు. కాబట్టి ఆ విధంగా వెలుగుకై సృష్టించాడు. అలానే ఆ సూర్యచంద్ర నక్షత్రాలను ఆ విధంగా రాత్రి చంద్రుణ్ణి నక్షత్రాలను సృష్టించాడు రాత్రి వెలుగివ్వడానికి. ఇవంతటిని కూడా ఆయన చక్కగా, అంటే ఎగ్జాక్ట్లీ చక్కగా అంటే పూర్తి ఖచ్చితంగా, భూమి కంటే 33 లక్షల రెట్లు పెద్ద సూర్యుడు, అంత పెద్ద గోళాన్ని ఎంత కరెక్ట్గా ఆపరేట్ చేస్తున్నాడు చూడండి. ఎంత కరెక్ట్గా, ఏ మాత్రం తేడా వస్తే భూమి మీద ప్రాణికోటి నివసింపదు, మొత్తం ఫినిష్ అంతే. దేవుని ఆరాధించుకుని ఎలా ఉండగలుగుతామండి? ఆయన సమస్తమును నిర్వహించువాడు అంటే ఎగ్జాక్ట్లీ దాన్ని ఆపరేట్ చేస్తా ఉన్నాడు, ఆపరేట్ చేస్తున్నాడు. సూర్యుడు ఎలా తిరగాలి, చంద్రుడు ఎలా తిరగాలి, భూమి ఎంత వేగంతో తిరగాలి, ఎప్పుడు పగలు, ఎప్పుడు రాత్రి, ఎప్పుడు చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం, ఎవ్రీథింగ్ అంతా ఆపరేట్ చేస్తున్నాడు. ఎట్లా? ఖచ్చితంగా ఆపరేట్ చేస్తున్నాడు. మీరు అనొచ్చు, ఖచ్చితంగా ఆపరేట్ చేస్తున్నా ఎలా తెలుస్తుందంటే, అలా ఆపరేట్ కాకపోతే మనం బతకం, మొత్తం చచ్చిపోతాం అంతే. సమస్తమును నిర్వహించువాడు, ఆ మాట ఉంది చూడండి, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు.
హల్లెలూయా. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఆయన ఆపరేట్ చేస్తున్నాడు. యావత్ భూమండలం, ఒక దేశానికి ఒక ఖండానికి సంబంధం కాదు, ప్రతి మానవ కోటే కాదు చెప్పండి, ప్రతి పురుగు, ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి చరము, ప్రాణమున ప్రతిదీ కూడా ఆయన అలా ఆపరేట్ చేయకపోతే అన్నీ ఫినిష్ అయిపోతుంది. జస్ట్ 3 సెకండ్, 3 మినిట్స్లు అంతే, 3 నిమిషాలు అంతే, ఏది బతకదు. కాబట్టి సమస్తాన్ని ఆపరేట్ చేస్తున్నాడు ఆయన. రాయబడింది, సమస్తమును నిర్వహించుచు తన మహత్తు గల మాట చేత సమస్తమును సృష్టించి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఆయన ఆపరేట్ చేస్తున్నాడు కాబట్టే మనం ఇలా ఉన్నాము. కాబట్టి స్తుతించి ప్రభుని ఆరాధించాలి.